sajjanar mark అంటే మామూలుగా ఉండదు. ఆయన ఎస్పీగా, పోలీస్ కమిషనర్గా తన సిన్సియారిటీతో ప్రజల్లో ఎంత పేరు సంపాదించారో ఆర్టీసీ ఎండీగా బదిలీ చేసినా అదే స్థాయిలో చెలరేగిపోతున్నారు. ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు చేపట్టిన క్షణం నుంచి అప్పుల ఊబిలో కూరుకుపోయిన ప్రగతి చక్రాలను బయటికి తీసేందుకు సాయశక్తులా కృషి చేస్తున్నారు. అందరు అధికారులా కాదు, సజ్జనార్ సార్ స్టైలే వేరు. ఈసారి ఆయన అనుసరిస్తున్న మంత్రం ట్రెండ్. సామాజిక మాధ్యమాల ప్రభావం పెరిగిపోయిన తర్వాత వైరల్ వీడియోలకు, స్లోగన్లకు అసలు ఏమాత్రం కొదవలేదు. సరిగ్గా ఈ టైంనే ఆర్టీసీ ప్రమోషన్ కోసం వినియోగించుకుంటున్నారు సజ్జనార్. తన క్రియేటివ్ టీంతో కలిసి ఆయన మ్యాజిక్ చేస్తున్నారు. ఉదాహరణకు ఈ వీడియోనే చూడండి. మహేష్ బాబు శ్రీమంతుడు సినిమా కోసం చేసిన సీన్ ఇది. దీంట్లో మహేష్ వచ్చింది ఆర్టీసీ బస్టాండ్కే కదా, అందుకే సజ్జనార్ సార్ దీన్ని వాడేశారు. అంతేకాదు, పెట్రోల్ రేట్లు పెరిగిపోతున్నాయని దిగులు పెట్టుకున్న మధ్యతరగతి ప్రజల మేలు కోసం ఆర్టీసీ ప్రయాణాన్ని ఎంచుకోండి అంటూ మహేష్ బాబు ఫోటోలతో చేయించిన మీమ్స్ అయితే మామూలుగా వైరల్ కాలేదు. ఇటీవల కాలంలో అయ్యయ్యో వద్దమ్మా యాడ్ ట్రెండ్ అయితే దాన్ని ఆర్టీసీ ప్రమోషన్ కోసం మలుచుకున్నారు సజ్జనార్. ఆర్టీసీ ప్రయాణం క్షేమం, సురక్షితం అంటూ ఆ యాడ్ను ఎలా మార్చి చేయించారో మీరే చూడండి.
తమ్మి తమ్మి, నేను జీప్లో ఊరికి పోతున్నా.
అయ్యయ్యో వద్దన్నా, పక్కనే ఆర్టీసీ బస్ ఉంది, క్షేమంగా వెళ్ళొచ్చు, డబ్బులు ఎక్కువ తీసుకోరు కానీ సుఖీభవ సుఖీభవ.
డుగుడుగు బండి ఎక్కేసి వచ్చేస్తాపా అంటే పెట్రోల్ రేట్ దారుణంగా ఉంది, నేను ఆర్టీసీ బస్సులోనే వస్తా, చేసుకుంటే చేసుకో లేకుంటే లేదు అంటూ మరో మీమ్ను వదిలారు సజ్జనార్. ఇలా ట్రెండింగ్ టాపిక్స్తో ఆర్టీసీ ఆదాయం పెంచేందుకు సజ్జనార్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు ఆర్టీసీ ఇమేజ్ను పెంచడం, ఆదాయం సమకూర్చే పనిలో ఉన్నారు ఆయన.
అని మగాడ్రా బుజ్జా.
అరే బుజ్జి, మనోడు ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు ఏమైనా చేసావారా?
చేసిన వికారాబాద్ నుంచి మనం 2 సుమోలలో బయలుదేరుతాం. మన్నెగూడ కాడ వీని దోస్తుల కోసం 3 సుమోలు పెట్టినా, మొయినాబాద్ కాడ అయినోళ్ళ కోసం 6 సుమోలు పెట్టినా.
అన్ని బండ్లు ఎందుకురా బుజ్జి, ఇప్పుడు రేట్లు కూడా ఎట్లా పెరుగుతున్నాయిరా. క్షేమంగా వెళ్ళాలి కదరా బుజ్జి. ఒక ఆర్టీసీ బస్ బుక్ చేయరా బుజ్జి.
సరే, మంచి నిర్ణయం అన్న, బుక్ చేసేస్తా.
మీమ్స్తో జనాలను ఆకర్షించడమే కాదు, దూర ప్రాంతాలకు ప్రయాణం చేసే బాలింతలు రద్దీగా ఉండే బస్టాండ్లో పసిపిల్లలకు పాలిచ్చేందుకు అనుగుణంగా గదులు ఏర్పాటు చేయడం, గుట్కా ఖైనీ తినే డ్రైవర్లపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటూ సీరియస్ వార్నింగ్లు ఇవ్వడం, టికెట్ బుకింగ్ కౌంటర్లో యూపీఐ డిజిటల్ చెల్లింపు సేవలను అందుబాటులోకి తీసుకురావడం, ఆర్టీసీ బుకింగ్ కోసం డిపాజిట్లు అవసరం లేదని ప్రకటించడం, 30 మంది పైగా కోరుకుంటే ఇంటి వద్దకే బస్సు పంపిస్తాననడం, ఇలా ఒకటేంటి సజ్జనార్ తీసుకున్న నిర్ణయాలు ప్రతిదీ స్ఫూర్తిదాయకం. ఓ పాప తమ ఊరికి బస్సు రావటం లేదని సీజేఐకి లేఖ రాస్తే వాళ్ళ తల్లితో నేరుగా మాట్లాడి ఊరికి బస్సు వచ్చే ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు సజ్జనార్.
సో ఇది అటు ట్రెండింగ్ సబ్జెక్ట్స్తో ఇటు అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్తో దూసుకుపోతున్న sajjanar sir working style.
Sir నమస్కారం సార్. సార్ బస్సు వేసినందుకు నమస్కారం, మాకు thank you sir.
అమ్మాయి వాళ్ళ అమ్మ
వాళ్ళ అదే వైష్ణవి వాళ్ళ మమ్మీని సార్ నేను.
మా ఊరు తెలంగాణ
నేనా సార్ కంపెనీలో వేసాను సార్ నేను.
నమస్తే సార్.
ఇక్కడ ఆదిబట్ల దగ్గర టాటా కంపెనీ అని ఉంటుంది సార్. కొంచెం హలో, పాప బాగానే ఉన్నది సార్. మాకు అక్కడ ఇబ్బంది అవుతుంది అనేసి మీ పాపతో లెటర్ రాయించాం సార్. ఎట్లా అయింది సార్. బస్ వేసినందుకు కొంచెం మాకు ధన్యవాదాలు సార్. సరే సార్.